Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తా. పార్టీ సింబల్తోనే మీ ముందుకు వస్తా. రెండు మూడు రోజుల్లో అధికారికంగా ప్రకటిస్తా. అల్లూరు కార్యక్రమంలో సమావేశంలో మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి.
ఈరోజు నా నియోజకవర్గంలో నేను ఒక నలభై వేల మందిని పేరు పెట్టి పిలవగలుగుతున్నానంటే వారందరి యొక్క ఆదరాభిమానం, వారందరి యొక్క ప్రోత్సాహం నా వెనకున్నారనే ధైర్యం నాకు. ఇన్ని సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు చూసినా, అధికారంలో ఉన్నాం, అధికారంలో లేకపోయినా. ఇప్పుడు ఎవరో చెప్పారు, మేమేదో భయపడి ఉన్నాం, మాకు భయంగా ఉందని. నేను స్వతహాగా మా తండ్రి గారు చాలామందికి ఇక్కడ కొత్త తరం వల్ల తెలియకపోవచ్చు, కానీ ఎనభై ఒకటిలో మా తండ్రి గారు హత్య చేయబడ్డారు. ఏ విధమైన భాగస్వామ్యం లేదు, ఏ విధమైన తప్పు మా తండ్రి గారు చేయలేదు. పేదవాడికి అందుబాటులో ఉండి అందరికీ సాయం చేస్తున్న వ్యక్తి. చంపిన వ్యక్తి కూడా నన్ను జైల్లో వచ్చి కలిసి నాకు లెటర్లు రాశాడు. అతని జైల్లో ఐజీ గారితో పోయి జైల్లో కలిశాను. అతను కూడా నాతో బాధపడి పొరపాటు జరిగిపోయింది సార్, నాకు వేరే రకంగా చెప్పారు, మేమేదో చేశామని ఏదో చెప్పారు. ఇవన్నీ చూశా నేను, చిన్న వయసులో చూసా. దాని తర్వాత అనుకున్నా, మనం ఉన్నంత వరకు వీలైనంత వరకు తగాదాలు, కొట్లాట్లు, పొడుచుకోవడాలు, నరుక్కోవడాలు ఏ కుటుంబానికి జరగకూడదని. ఎందుకంటే నా కుటుంబంలో జరిగి ఆ కుటుంబ ఆ కుటుంబం పడిన బాధ నాకు తెలుసు. నాకు ఎవరు లేకపోయినా నా కుటుంబ సభ్యులు, మా తండ్రి గారు అనుయాయులు ఉన్నారు. వాళ్ళందరి సపోర్ట్తో నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగా. నాకెవరు ఇంకొకటి ఇవ్వలేదు, ఇంకోటి ఇవ్వలేదు. ప్రజాబలం అయితే మీ అందరి దయ వల్ల ఉంది. నేను వీలైనంత వరకు ఎవరి మీద తగాదాలు, కక్షలు పెంచుకోవాలనే ఉద్దేశం కాదు.
కానీ మా ఏరియాలో వాళ్ళందరికీ కార్యకర్తలకు తెలుసు, మా వాడికి ఎవరికి ఎంత పెద్ద నాయకుడైనా ఎంత పెద్ద వ్యక్తి అయినా మా వాడి మీద ఏదైనా జరిగితే అన్యాయంగా కొంతసేపు ఓర్చుకుంటాం, తిరిగి వాళ్ళకి చదువు చెప్పే పరిస్థితి మాకు తెలియకుండా కాదు. మాకేం ఇక్కడ ఎవ్వరు గాజులు దొరుకుకోలేరు. ఇంకా శివ వాళ్ళకి కావిలి వాళ్ళకి తెలియదు. ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ మా మీద పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అందరూ అందరికీ తెలుసు. పాత రోజుల్లో మా తండ్రి గారు ఉన్నప్పుడు కూడా, ఏకచక్రాధిపత్యంగా జిల్లాల నాయకులు ఉన్నప్పుడు కూడా ఏ ప్రాంతం వారు వచ్చినా చులకనగా చూసేవారు. కానీ అల్లూరు నుంచి ఒక బ్యాచ్ పోతే వాళ్ళని జాగ్రత్త చూడండి అనేవాడు. ఎందుకంటే ఇది కరడు కట్టిన కార్యకర్తలు ఉంటారు, వీళ్ళు ఎవరికి లొంగరు అనేది అందరికీ తెలుసు. వాళ్ళైనాక మేము ఖచ్చితంగా ఉంటాం. నేనే కాదు, నాతోటి ఉన్న ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా ఉంటారు. ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లే. కానీ అట్టని మనం ఎవరి మీద ఏ విధి చేయవలసిన అవసరం లే. మా ఇన్ని సంవత్సరాలు మా వాళ్ళని కాపాడుకుంటున్నామంటే అదే స్పిరిట్తోనే కాపాడుకుంటున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో నేను ఒకటిన్నర సంవత్సరం, ఒక సంవత్సరం మూడు నెలల ముందు చెప్పా, విష్ణు శంకారంతో స్టార్ట్ చేశా. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీటు నలుగురిని పిలిచా. పొద్దున్న నుంచి నేను మాట్లాడేది చాలామంది మాట్లాడారు, కానీ ఎవరు కాంక్రీట్గా ఒక డిసిషన్ చెప్పే పరిస్థితికి తీసుకురాలే. ఇతర ఆవేశంగా అందరూ మాట్లాడారే కానీ ఇది చేస్తాం ఇటు చేద్దామని అందరి అభిప్రాయం మాత్రం ఒకటి కనపడ్డది. నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తామనేది మాత్రం మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా. ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొకటి రెండు మూడు రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే రెండు మూడు రోజుల్లోనే నేను మీరు చేస్తున్నా. But I will contest with all the support of my supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నోళ్ళు, మరీ ముఖ్యంగా వీడు బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాది రెడ్డి గారు చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాల్య స్నేహితులు. అలాగనే రాజకీయాల్లో ఆయన ఎంటర్ అయినాడు, మా తండ్రి గారు సపోర్ట్ చేశారు ఆయన్ని. అంతేగాని ఎప్పుడు మా తండ్రి గారు రాజకీయాల్లో రాలే. కానీ నేను రాజకీయం వచ్చినప్పటి నుంచి యానాది రెడ్డి గారు నేను గురు శిష్యుల్లాగానే మెలిగాం, నన్ను బిడ్డలాగానే చూశాడు. ఇందాక చాలామంది చెప్పారు వారసుడు వారసుడు అని, బిడ్డలాగానే చూశాడు. ఈరోజు కూడా నేను మీటింగ్లో ఇక్కడ పెట్టేటప్పుడు ఆ కుటుంబం నుంచి ఒకడు ఎవడో ఒకడు ఉండాలి వేదిక మీదని బాబుని పిలిచి ఇక్కడ కూర్చోమన్నా. ఎందుకంటే మంచి చెడు ఏదున్నా నా అనేవాడు ఆ రోజు పాత రోజుల నుంచి ఉన్నాడు. ఈరోజు కాలం మారిపోయినా వీళ్ళందరూ.